హాయ్ అండి, మా విలేజ్లో అయితే శ్రీరామనవమి అయిపోయిన 11వ రోజుకి సీతారాముల కళ్యాణం అది జరిపిస్తారనమాట. సో ఇంకా ఈ 11 రోజులు ఊర్లో ఉన్న వాళ్ళు ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు వంతు అయితే పెట్టాలండి.
సో
ఇంకా ఈ రోజు అయితే మా వంతు అయితే వచ్చిందండి. సో ఇంకా అందుకోసమే మేమైతే ఇక్కడ బెల్లం పాయసం అయితే చేస్తున్నాను అనమాట గుడికి నైవేద్యంగా.
ఈ బెల్లం
పాయసం ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని అందులో సబ్బియ్యము, ఇంకా అలానే రవ్వ, సేమ్యాలు, ఇంకా అలానే ద్రాక్ష, ముంత మామిడి పప్పు వీటిని మంచిగా వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన పెద్ద బాండీలో ఎసురు పోసేసుకొని ఎసురు ఉడికేటప్పుడు శనగబేడలు ఇంకా అలానే సబ్బియ్యం వేసేసుకొని అవి కాస్త ఉడికిన తర్వాత ఇంకా సాల్టు, ఇంకా అలానే సేమియా, రవ్వ కూడా వేసేసి అవి కాస్త ఉడికిన తర్వాత సొంటి, సోంపు, ఇలాచి ఈ మూడింటిని పౌడర్ లాగా చేసేసుకొని అవి కూడా వేసేసి బాగా ఉడికిన తర్వాత లాస్ట్లో ఇట్లా బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకొని బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత వేయించి పెట్టుకున్న ముంత మామిడి పప్పు, ద్రాక్ష, ఇంకా అలానే పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకొని కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పాయసం.